మనం గొప్పగా చెప్పుకునే యూట్యూబర్ Harsha Sai గురించి ఈ మధ్య బెట్టింగ్ యాప్ల ద్వారా తెలిసి అవాక్కైపోయాం అందరం కూడా. ఎందుకంటే ఒక వెయ్యి మందిని కూల్చేసి వెయ్యి మంది జీవితాల్లో వెయ్యి మంది జీవితాలని తారుమారు చేసేసి అందులో ఒకరో ఇద్దరు ఆత్మహత్యలు కూడా చేసుకొని ఉంటారు. ఆ విధంగా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి ఆ బెట్టింగ్ యాప్ల్లో ఆ పిల్లల్ని యూత్ని తోసేసి మనోడు ఒకరికో ఇద్దరికో హెల్ప్ చేసేసి అదే గొప్పగా ఫీల్ అయిపోయి ఇంత చేస్తే ఆ బెట్టింగ్ యాప్ల ద్వారా ఇలా డబ్బులు సంపాదిస్తున్నాడని తెలిసి అందరం కూడా ఆశ్చర్యపోయాం. కొంత విలువ కూడా తగ్గించుకున్నాడు అతను. సరే, హెల్పింగ్ పేరుతో చెప్పి ఈ బెట్టింగ్ యాప్లు ఇలా ఫాలో చేయడం అది ఎంతవరకు కరెక్టో ఏంటనేది బెట్టింగ్ ఆడేవాళ్ళు, బెట్టింగ్ చూసేవాళ్ళు, దాన్ని ప్రోత్సహించేవాళ్ళు అందరూ ఆలోచించుకోవాలి. మరి ఇప్పుడు మరొక విషయం బయటపడింది Harsha Sai గురించి. అమ్మాయిని మానభంగం చేయబోయాడు, మోసం చేశాడు అనేది. ఈ ట్విస్ట్ ఏంటంటే మెగా సినిమాకు సంబంధించిన కాపీ రైట్స్ కోసం Harsha Sai తెగింపులకు పాల్పడినట్లు తెలుస్తుందని నార్సింగ్ పోలీసులు అయితే తెలిపారు. ఈ సినిమాకు బాధితురాలు ప్రొడ్యూసర్గా వ్యవహరించగా కాపీ రైట్స్ విషయంపై ఇద్దరి మధ్య వివాదం నెలకొన్నట్లు సమాచారం. ఈ క్రమంలో బాధితురాలికి మత్తుమందు ఇచ్చి Harsha Sai అఘాత్యానికి పాల్పడ్డాడంట. బాధితురాలి వీడియోలు Harsha Sai సీక్రెట్గా రికార్డు చేసినట్లు తెలిసింది. సినిమా కాపీ రైట్స్ ఇవ్వకుంటే వీడియోలు బయట పెడతానని Harsha Sai బ్లాక్మెయిల్కి పాల్పడినట్లు సమాచారం. అయితే నిన్న యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి హర్ష మోసం చేశాడంటూ ఒక యువతి పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. అడ్వకేటుతో కలిసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వచ్చి మరీ యువతి ఫిర్యాదు చేసింది. ఈ మేరకు పోలీసులు యూట్యూబర్పై కేసు కూడా నమోదు చేశారు. బాధితురాల నుంచి నార్సింగ్ పోలీసులు కొన్ని ఆధారాలను సేకరించారు. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని బాధితురాలిని పోలీసులు కోరారు. Harsha Sai నుంచి, అతని ఫాలోవర్స్ నుంచి ప్రాణహాని ఉందంటూ బాధితురాలు చెప్పింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద నుంచి రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. ప్రేమ, పెళ్లి పేరుతో లొంగ తీసుకుని నగ్న వీడియోలను, నగ్న చిత్రాలను పెట్టుకుని బ్లాక్ మెయిల్ చేశారని, అనేకసార్లు తనపైన అత్యాచారం చేశారని ఫిర్యాదులో పేర్కొంది. అలాగే దాడి కూడా చేశాడని బాధితురాలు వాపోయింది. కేసు నమోదు చేసిన పోలీసులు Harsha Sai కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. యూట్యూబర్పై three twenty eight, three seventy six two by N, three fifty four B C సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా కేసు నమోదు చేశారు. అయితే Harsha Sai తండ్రి రాధాకృష్ణ కూడా నిన్నటి నుంచి అందుబాటులో లేకుండా పోయారు. వీరి కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు కూడా చేపట్టారు. అది పరిస్థితి. మనం గొప్పగా ఊహించుకునే వాళ్ళందరూ హీరోలు అనుకుంటాం, కానీ తర్వాత జీరోలు అని తెలిస్తే చాలా బాధపడతాం. అందుకే ఏ వ్యక్తిని కూడా అతిగా ప్రేమించకూడదు, అతిగా ద్వేషించకూడదు. ఇది మనం గమనించుకోవాలి. అయితే ఇది నిజానిజాలు ఏంటనేది త్వరలో తెలిస్తే, ఇదే కనుక నిజమైతే మనం ఇలాంటి వ్యక్తుల్ని ఉపేక్షించకూడదు, క్షమించకూడదు. లేకపోతే సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువ తయారయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రెండు వైపులా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అమ్మాయి కావాలని ఇరికించిందా హర్షసాయిని, లేదంటే Harsha Sai నిజంగా అలా చేశాడా?
ఇవన్నీ తెలియాల్సి ఉంది. ఏదైనా సరే మనం తొందరపడి ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం వే వెయిట్ చేస్తే నిజానిజాలు అనేవి తెలుస్తాయి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.